హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమందరము కూడా చాలా బాగున్నామండి. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. మీరందరూ కూడా చక్కగా కామెంట్ చేస్తూ నాకు సపోర్ట్ ఇస్తున్నారు. Thank you so much అండి. మీ అందరి లవ్ అండ్ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మీకు వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను చేసే అన్ని వీడియో నోటిఫికేషన్స్ అయితే మీకు వస్తాయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు చాలా సపోర్ట్ అవుతుంది. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేస్తారు, నాకు సపోర్ట్ ఇస్తారు అని అయితే ఆశపడుతున్నాను. ఈరోజు ముగ్గు అయితే మెలికల ముగ్గు పెడుతున్నానండి. మీలో ఎంతమందికి ఇలా మెలికల ముగ్గులు అంటే ఇష్టం చెప్పండి. నాకైతే ఏ ముగ్గులైనా ఇష్టము, చాలా పిచ్చి వేసేస్తూ ఉంటాను అలాగా ముగ్గులు. అయితే మెలికల ముగ్గులు వేయడం కూడా చాలా ఇష్టం అండి. చిన్నప్పుడు ఏదైనా ఒక మెలికల ముగ్గు చూస్తే, అంటే నేను స్కూల్కి వెళ్ళినప్పుడు కానీ లేదా ఇంటి దగ్గర ఆంటీ వాళ్ళు ఎవరైనా ఒక కొత్తగా నేను ఫస్ట్ టైం చూసిన మెలికల ముగ్గు ఎవరైనా వేస్తే మాత్రం అది నేర్చుకునేంత వరకు నేను వదిలిపెట్టేదాన్ని కాదు. ఎందుకో అంత పిచ్చి నాకు ఆ మెలికల ముగ్గు అంటే. ఇలాగే ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్తాను. రాజంపేటలో తాతయ్య దగ్గరికి నేను వచ్చేసాను కదా, నానమ్మ తాతయ్య దగ్గర ఉన్నప్పుడు, అంటే నేను నా 9th class చదివేటప్పుడు ఎదురింటి ఆంటీ వాళ్ళు, పక్కింటి ఆంటీ వాళ్ళు అందరం నైట్ టైమే ముగ్గు వేసేసుకునేవాళ్ళం. అయితే నేనే వేసేదాన్ని ముగ్గు రోజు. అయితే ముగ్గు వేసినప్పుడు ఆంటీ ఒకరోజు పేపర్లోనో ఎక్కడో ఒక ముగ్గు చూశారు, అది నాకు చూపించారు. చూపించి మెలికల ముగ్గు, అబ్బా ఇది ఎంత బాగుంది కదా, కానీ ఇన్ని మెలికలు ఉన్నాయి ఇందులో, ఇది మనం తిప్పగలమా అని చెప్పనైతే అన్నారు. అంటే లేదా ఆంటీ ట్రై చేద్దాము అని చెప్పి నేను దాన్ని పట్టు వదలకుండా మెలికల ముగ్గుని ఒక 2-3 సార్లు పేపర్ మీద వేసేసి ఆ రోజు నైటే మా గుమ్మం ముందు ఆ ముగ్గు అయితే వేసేసాను. ఆంటీ వాళ్ళందరూ షాక్ అయ్యారు, ఈ ఎప్పుడు నేర్చుకున్నావు అమ్మాయి నువ్వు అసలు, అప్పుడే భార్గవి నువ్వు నేర్చేసుకోవడము, ఆ ముగ్గు వేసేయడం కూడా అయిపోయిందా, భలేగా వేసావే అని చెప్పనని అన్నారు. ఇలాంటి ఇన్సిడెంట్ గుర్తొచ్చినప్పుడు నాకు చాలా నవ్వు వస్తుందండి. ఎంత పట్టుదల అంటే నాకు అంత పట్టుదలగా ఉండేదాన్ని. చదువు విషయంలో కూడా అలాగే చదివేదాన్ని, ఫస్ట్ వచ్చేదాన్ని. ముగ్గులే కానీ, అల్లికలే కానీ, బ్యాగ్స్ కుట్టడమే కానీ, అప్పట్లో ఉలన్తో బ్యాగ్స్ కుట్టేవాళ్ళము, టెడ్డీ బేర్స్ చేసేవాళ్ళము, అక్క వాళ్ళు ఎవరైనా చేస్తున్నా నేర్చుకునేదాన్ని. అవన్నీ కూడా స్వీట్ మెమరీస్ అండి. ఇలాంటి మెమరీస్ అన్నీ కూడా మీతో తప్పకుండా షేర్ చేసుకుంటూ ఉంటాను. నా ఫ్రెండ్స్ అంతా మీరే కదా, మీరు అంటుంటే కూడా కామెంట్లో నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. Thank you so much అండి. మీ లవ్ అండ్ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలి. నిజంగా నాకు ఇంతమంది ఉన్నారా అనే ఫీలింగ్ అయితే నాకు వస్తుంది మీ కామెంట్లు చదివిన ప్రతిసారి కూడా. పేరు పేరున మీకు అందరికీ కూడా thank you so much అండి. మీ ఇంటి అమ్మాయిగా నన్ను ఆదరిస్తున్నందుకు, అభిమానిస్తున్నందుకు నిజంగా చాలా హ్యాపీగా ఉంది నాకైతే. ఇంక ఇక్కడ వచ్చేసి నేను జావ అయితే పెడుతున్నాను. రాగి జావ కాకుండా మొన్న సగ్గుబియ్యము బార్లీ రెండు గ్రైండ్ చేసి పెట్టుకున్నాను కదండి. అది ఎంత క్వాంటిటీ తీసుకున్నాను, ఎలా గ్రైండ్ చేశాను అనేది మీతో ఆల్రెడీ పాత వీడియోలో షేర్ చేశాను కదా నేను. ఇంకా రాగి పిండితో పాటు ఆ సగ్గుబియ్యము బార్లీ కూడా మిక్స్ చేసి రెండు ఈక్వల్ క్వాంటిటీలో మిక్స్ చేశాను. చేసి ఇప్పుడైతే జావ పెడుతున్నాను. 2 స్పూన్ల రాగి పిండికి 2 స్పూన్ల సగ్గుబియ్యము పౌడర్, అదే మనం తయారు చేసి పెట్టుకున్న పౌడర్ వేసుకొని ఇంకా వాటర్ నాకు కావలసినంత వాటర్ పోసుకొని నేను ముందు పిండిని ఉండలు లేకుండా కలిపేశాను. తర్వాత స్టవ్ మీద పెట్టేసేసి ఇంకా అడుగు మాడిపోకుండా కలుపుతూ ఉండాలి, కొంచెం దగ్గరే ఉండాలి. రాగిపిండి జావ వెంటనే పొంగిపోతుంది, అసలు ఒక్క నిమిషం ఇటు తిరిగి ఇటు తిరిగేలోపు పొంగిపోతుంది. అందుకు జాగ్రత్తగా దగ్గరే ఉండి కాస్తూ ఉంటాను. అందులో వచ్చేసి బెల్లం అయితే వేస్తున్నానండి నేను తీపి కోసము. ఇది కూడా ఒక్క పొంగు వస్తే చాలు, ఎందుకంటే మనం ఆల్రెడీ సగ్గుబియ్యము రవ్వలాగా చేసేసుకున్నాం కాబట్టి మనకి ఎక్కువసేపు ఉడకాలి, టైం పడుతుంది అనే ఫీలింగ్ అయితే ఉండదు. ఇంక ఇక్కడ వచ్చేసి మా పిల్లలకి ఎక్కువ బెల్లం వేసే ఇస్తూ ఉంటాను నేను రాగి జావ అనేది, అందుకు ఇక్కడ బెల్లం వేశాను. ఇదే ప్లేస్లో స్వీట్ వద్దు అనుకుంటే లైట్గా ఉప్పు వేసేసి ఉడికిచ్చేసుకోవచ్చు. బాగా చల్లారిన తర్వాత పల్చగా మజ్జిగ కలిపేసేసుకొని కూడా తాగొచ్చండి. లేదు అంటే ఈ విధంగా బెల్లం వేసుకుంటే మాత్రం చక్కగా ఇలాగే ఒట్టిగా అయినా తాగేసేయచ్చు మనం చల్లారిన తర్వాత, గోరువెచ్చగా అయినా సరే. లేకపోతే ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి, ఈ విధంగా మనం పాలు పోసుకొని కూడా మిక్స్ చేసుకొని తాగొచ్చు. మనకి ఎంత క్వాంటిటీ అయితే కావాలో అంత జావ పోసుకొని ఆ మిగిలిన దాంట్లో కొద్దిగా పాలు పోసి బాగా స్పూన్తో కలిపేసామంటే మిక్స్ అయిపోతుంది పాలును జావ రెండు, అది తాగొచ్చు. అది కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. నిజంగా చెప్పాలంటే పాయసం ఫ్లేవర్లో ఉంటుంది, అచ్చం పాయసం లాగానే ఉంటుంది, చాలా బాగుంటుంది. మా పిల్లలకి బాగా ఇష్టం కూడాను జావ అంటే. ఈ మధ్యకాలంలో కొంచెం పాలే ఎక్కువగా ఇవ్వడం జరుగుతుంది, జావ పెట్టడం అనేది కొంచెం తగ్గించాను. మళ్ళీ నాకే అనిపించింది ఇలా మానేసేస్తే మొత్తంగా అలవాటు తప్పిపోతుంది మళ్ళీ వాళ్ళకి. కొద్ది రోజులు ఇదివరకు వీడియోలో కూడా నేను షేర్ చేశాను కదా, పిల్లలకి ఏంటంటే కంటిన్యూగా ఒకటే ఇస్తూ ఉంటే వాళ్ళకు కూడా బోర్ కొట్టేస్తుంది కాబట్టి అప్పుడప్పుడు మనం చేంజ్ చేస్తూ ఉండాలి. అదేవిధంగా నేను అప్పుడప్పుడు మారుస్తూ ఉంటాను. మధ్య మధ్యలో వాళ్ళకి రాగి జావ అనేది బోర్ కొడుతోంది అనే ఫీలింగ్ నాకు తెలుస్తుంది. వాళ్ళు ఎందుకంటే తాగడం స్కిప్ చేసేస్తూ రావడము, లేకపోతే కొంచెం తాగి కొంచెం వదిలేయడము ఇలా చేస్తూ ఉంటారు. అప్పుడు నేను వాళ్ళల్లో ఆ ఫీలింగ్ పోగొట్టడానికి కొంచెం బూస్ట్, మళ్ళీ కొద్ది రోజులు బూస్ట్ కానీ హార్లిక్స్ కానీ కల్పిస్తూ ఉంటాను. అలా ఒక వారం 10 రోజులు గడిచిన తర్వాత మళ్ళీ నార్మల్గా యథావిధిగా రాగి జావే పెట్టి ఇస్తూ ఉంటాను. కొంచెం వాళ్ళకి ఆ బోర్ కొట్టిన ఫీలింగ్ వచ్చినప్పుడు మనమే అది గ్రహించుకొని కొంచెం డైవర్ట్ చేస్తూ ఉండాలి. అప్పుడు మళ్ళీ ఒక 10 రోజుల తర్వాత మళ్ళీ కంటిన్యూగా మనం 2-3 నెలలు జావిచ్చినా కూడా తాగేస్తారు మా పిల్లలైతే. అందుకని చెప్పి మళ్ళీ రాగి జావ అయితే స్టార్ట్ చేశానండి నేను. ఇంక ఇక్కడ వచ్చేసి మార్నింగ్ లంచ్ బాక్స్ హడావిడి ఉంది కదా, ఇంకా లంచ్ బాక్స్ కోసం అని చెప్పి క్యాబేజీ అయితే చక్కగా అది తురిమేది ఉంది గ్రేడరు, దాంతో తురిమేశాను. సన్నగా పొడవు పొడుగ్గా వచ్చేస్తుంది. ఇలా తురుముకోవడం వల్ల ఏంటంటే కూర కూడా తొందరగా ఉడికిపోతుందండి. జస్ట్ నార్మల్గా పోపు వేసేసి, అంటే పులిహోర పోపులాగా వేసి అందులో ఈ తురిమిన క్యాబేజీ వేసి ఉప్పు పసుపు వేసి ఉడికిచ్చేసానండి. అంటే నూనెలోనే ఉప్పు వేయడం వల్ల క్యాబేజీ కూడా తొందరగా ఉడికిపోతుంది. ఏ కూర అయినా సరే తొందరగా ఉడికిపోతుంది కాబట్టి నేను ఇలా ఈ విధంగా పొడి పొడిలాడుతూ క్యాబేజీ కూర అయితే చేశాను. ఇంకా వాళ్ళకి లంచ్ బాక్స్లు అయితే ప్యాక్ చేసి ఇచ్చేసానండి. ఇంకా ఆ పని పూర్తయిన తర్వాత ఇవాళ వచ్చేసి కృష్ణ కాలేజీకి వెళ్ళలేదండి ఇవాళ, వాడికి వర్క్ ఏమీ లేదు, అంటే ఎగ్జామ్స్ నడుస్తున్నాయి కదా, ఇవాళ కాలేజీకి వెళ్ళలేదు, వాడు ఇంట్లోనే ఉన్నాడు. సరే ఇంకా వాడు నేను కాస్త ఇంట్లో పని పెట్టుకున్నామని చెప్పాను కదా, మొత్తం క్లీనింగ్ చేసుకుంటున్నాను. అటు బయట పనులు, ఇటు ఇంట్లో పనులు, పిల్లల పనులు అన్నీ మేనేజ్ చేసుకుంటూ నెమ్మదిగా ఒకదాని తర్వాత ఒకటిగా, మరీ హడావిడి పడను, హైరాణ పడనండి, నెమ్మదిగా ఒకదాని తర్వాత ఒకటిగా చేసుకుంటూ అయితే వస్తున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి గుమ్మడికాయ పచ్చడి చేద్దాము అని చెప్పనని పచ్చడి కోసం గుమ్మడికాయ అయితే కట్ చేశాను. అది వచ్చేసి ఈ లోపల గుజ్జు ఉంటుంది చూసారు, మనం తయారు చేసే పచ్చడిలో ఈ గుజ్జు కూడా యాడ్ చేసామంటే చాలా బాగుంటుందండి పచ్చడి అనేది. చాలామంది గుజ్జు అనేది తీసేసి పడేస్తూ ఉంటారు, అలా పడేయకుండా మీరు పచ్చడిలో వేసుకొని చూడండి, బాగుంటుంది. తర్వాత మీకు గుమ్మడికాయ దొరికితే మాత్రం, మార్కెట్లో కనిపిస్తే మాత్రం ఒక చిన్న ముక్కైనా తెచ్చుకొని, మీరు గుజ్జున్నా లేకున్నా <laughs> ఒక చిన్న ముక్కైనా తెచ్చుకొని పచ్చడి అయితే ట్రై చేయండి. నిజంగా చెప్తున్నాను, చాలా అంటే చాలా బాగుంటుంది. మనం కూర పులుసు చేసుకునే దానికన్నా కొంచెం నాలాగా స్పైసీగా తినడం అలవాటు ఉన్న వాళ్ళకి, స్పైసీగా తినడం ఇష్టపడుతున్న వాళ్ళకి ఇలా పచ్చడి చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. మా కృష్ణకైతే ఎంత ఇష్టమో, చాలా ఇష్టం వాడికి. ఇవాళ ముందు చెప్పను నేను ఏం పచ్చడి అని వాళ్ళు అడిగితే నేను చెప్పను, ఎందుకంటే చెబితే ఈ పచ్చడా అని అంటారు, ఇదేం పచ్చడి అంటారు. లేకపోతే అదే చెప్పకుండా తినిపించేసి లేదా వాళ్ళు తినేలా చేసి ఒక రెండు ముద్దలు తిన్న తర్వాత అప్పుడు చెప్పాను అనుకోండి, అమ్మ బాగుందమ్మా ఇవాళ పచ్చడి చాలా బాగా చేసావు అని అంటుంటారు. గుమ్మడికాయ పచ్చడి అనే కాదండి, మా పిల్లలకి ఏదైనా చెబితే ఆ ఐటమ్ అనేది ఇదా అని అంటారు. అదే చెప్పకుండా ఉంటే మాత్రం లొట్టలు వేసుకుంటూ తినేస్తారు. అందుకే నేను ముందే ఏది చెప్పను వంట చేసేటప్పుడు. ఇప్పుడు ఈ యూట్యూబ్ ఛానల్ వచ్చిన తర్వాత నాకు అన్నీ వాళ్ళకి తెలిసిపోతున్నాయి, నేను ఏం వండుతున్నాను ఏంటి అనేది. ఇదివరకైతే అలా తెలిసేది కాదు, ఏదో నేను వండేసేస్తే బాగుంది అని చెప్పి తినేసేవారు. ఇంతకీ ఇక్కడ పచ్చడి విషయానికి వస్తే బాండ్లీ పెట్టి ఆయిల్ అయితే వేసాను. నూనె వేడెక్కిన తర్వాత మెంతులు, మినపప్పు, శనగపప్పు. ఇక్కడ నేను పొట్టు మినపప్పు తీసుకున్నానండి. మీరు నార్మల్ మినపప్పు తీసుకుంటే మీకు పచ్చడి ఇంకా కొంచెం కలర్ఫుల్గా వస్తుంది. ఈ చిన్న విషయం అయితే గుర్తుపెట్టుకోండి. తర్వాత ఒక స్పూన్ ధనియాలు, కారంకి సరిపోయాన్ని ఎండుమిరపకాయలు వేశాను. అలాగే పచ్చిమిరపకాయలు కూడా మనం తీసుకోవాలి కాబట్టి ఎండుమిరపకాయలు అనేది కొన్నే వేసుకోండి, అంటే మీరు తీసుకున్న పచ్చడి క్వాంటిటీని బట్టి తీసుకోండి, అవి రెండు ఈక్వల్గా. తర్వాత ఆ పోపు అంతా తీసేసి పక్కన పెట్టేసి మళ్ళీ కొంచెం నూనె వేసేసి ఇంగువ, తర్వాత పచ్చిమిరపకాయలు, మనం కట్ చేసి పెట్టుకున్న గుమ్మడికాయ ముక్కలు, అదేవిధంగా గుజ్జు. నేను గుమ్మడికాయ మొత్తం చేయలేదు కాబట్టి గుజ్జు ఏం చేశానంటే అందులోది ఇందులోది మొత్తం కలిపేసి గుజ్జంతా కూడా తీసేసి ఆ గింజలన్నీ కూడా వేరు చేసేసానండి. గింజలన్నీ కూడా తీసి పక్కన పెట్టేసి ఆ గుజ్జు కూడా ఇందులో వేసి నూనెలో వేసేసి మనం మగ్గించుకోవాలి.
ఆ గింజల్ని ఇదివరకు చిన్నప్పుడు అయితే చక్కగా ఎండబెట్టుకొని తినేవాళ్ళం ఆ గింజల్ని. ఇప్పుడేమో కొనుక్కొని తింటున్నాం బయట. నిజంగా ఎలా మారిపోయింది కదా కాలము అని అనిపిస్తూ ఉంటుంది. తర్వాత ఈ గుజ్జు, ఈ గుమ్మడికాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు నూనెలో బాగా వేయించేసి ఉప్పు పసుపు వేసి మూత పెట్టేసి మెత్తగా మగ్గించుకుందాము. గుమ్మడికాయ చాలా తొందరగా మగ్గిపోతుంది. అది పచ్చిగా ఉన్నప్పుడు ఎంత గట్టిగా అయితే ఉంటుందో అది నూనెలో వేసి మూత పెట్టేసామంటే అంత తొందరగా మగ్గిపోతుందండి. మిక్సీ జార్లో ముందుగా మనం వేయించి పెట్టుకున్న పోపు అంతా వేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పోపు బాగా మెత్తగా గ్రైండ్ అయిన తర్వాత పచ్చిమిరపకాయలు, గుమ్మడికాయ ముక్కలు వేసుకొని జస్ట్ ఎక్కువగా గ్రైండ్ చేయకూడదండి. జస్ట్ నెమ్మదిగా ఒకసారి రెండుసార్లు తిప్పామంటే పచ్చడి తయారైపోతుంది. ఎందుకంటే గుమ్మడికాయ ఆల్రెడీ బాగా మెత్తగా మగ్గిపోతుంది మనకి నూనెలో వేసినప్పుడే. ఇంకా అది మరీ ఎక్కువగా తిప్పామంటే మరీ లేహ్యంలాగా బాగుండదు కదా. ఇక్కడ వచ్చేసి మా కృష్ణ ఆపరా మిక్సీ ఇంకా చాలు మరీ మెత్తగా అయిపోతుంది అని చెప్తున్నా కూడా కావాలని నన్ను విసిగిస్తూ ఒక రెండు తిప్పులు ఎక్కువగా తిప్పేశాడు. ఇదిగోండి ఇలా మెత్తగా అయిపోయింది పచ్చడి. ఇదిగో చూడండి, ఆగు నాన్న అంటే కూడా ఒక్కసారి ఇలా బర్ర ఎంతసేపు చెప్పండి, ఆల్రెడీ మెత్తగా ఉన్న పదార్థం మిక్సీలో వేసి మనం ఒక 2 సార్లు తిప్పేసామంటే ఇంకా అది ఆగుతుందా చెప్పండి. మొత్తం పేస్ట్ అయి కూర్చుంది, కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. మీరు అది చూసి ఏమిటో అనుకోకండి, అద్భుతంగా ఉంటుంది పచ్చడి అయితే. మీకు ఇష్టమైతే పైనుంచి సేమ్ ఇంగువ పోపు అయితే పెట్టుకోండి. అంటే కొంచెం నూనె వేసుకొని ఆవాలు ఇంగువ వేసి ఇది ఇందులో పైనుంచి పోపు పెట్టండి. నేనైతే పెట్టలేదండి, ఎందుకంటే నార్మల్గానే ఆ గుమ్మడికాయ వేయిస్తూ ఉన్నప్పుడే మనకి మంచి సువాసన వస్తుంది, పచ్చడి చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మనం ధనియాలు ఫ్లేవర్తో చేస్తున్నాం కాబట్టి చాలా బాగుంటుంది. ఒక చిన్న ముక్కైనా మీరు తప్పకుండా ట్రై చేసి నాతో అయితే షేర్ చేస్తారు అని అయితే అనుకుంటున్నాను. ఎందుకంటే మనలో చాలామందికి గుమ్మడికాయ కూర తెలుసు, పులుసు తెలుసు, కానీ పచ్చడి బహుశా తెలిసి ఉండకపోవచ్చు. మీకు ఎవరికైనా తెలుసున్నా తెలియకపోయినా మీ ఫీడ్బ్యాక్ ఏంటి అనేది మీ కామెంట్ ద్వారా నాకైతే తప్పకుండా చెప్పండి. ఇంకా నేను కృష్ణ వచ్చేసి బట్టలన్నీ ఆరేసేస్తున్నామండి. బోల్డ్ బట్టలు అయితే ఉతికేసేసాను. ఇంకా నీళ్ళు వచ్చినప్పుడు ఏదేమైనా సరేనండి, ఏ పని ఆగదు కదా, తప్పదు కదా అని అనిపిస్తూ ఉంటుంది. ఇంకా బట్టలన్నీ కూడా మేడపైన వేసేద్దాము, తొందరగా ఆరిపోతాయి కింద కన్నా అని చెప్పి ఇంకా పైకి వచ్చేసేసి బట్టలన్నీ ఆరేసాము. తర్వాత ఇంకా కృష్ణ ఏమో చదువుకుంటున్నాడు. వాడికి ఎగ్జామ్స్ నడుస్తున్నాయండి. ఆల్టర్నేట్ డే అంటే ఒకరోజు ఇంటర్ ఫస్ట్ ఇయర్, ఒకరోజు సెకండ్ ఇయర్ కదా, అలాగా ఎగ్జామ్స్ అయితే నడుస్తున్నాయి. ఇంకా అందుకని చెప్పి ఇంకా వాడు చదువుకుంటూ కూర్చున్నాడు. ఈలోపు లంచ్ టైం అయిందని చెప్పి ఇంకా మా వారు కూడా బయటకు వెళ్ళి వచ్చేసారు. ఇంకా మేము ముగ్గురము భోజనానికి అయితే కూర్చున్నామండి. క్యాబేజీ కూర, అదేవిధంగా గుమ్మడికాయ పచ్చడి, ఇంకా ముందు రోజు కాలీఫ్లవరు మామిడికాయ కలిపి ఆవకాయ వేశాను కదా, ఇంకా అది బాగా నచ్చేసింది. మామూలుగానే ఇలాంటి రోటి పచ్చళ్ళన్నా ఇట్లా ఆవకాయ పచ్చళ్ళన్నా మా ఇంట్లో చాలా ఇష్టము. అది అందులోనూ ఈ మధ్య కొంచెం పచ్చళ్ళు అవి తగ్గించానులేండి చేయడం. ఇంకా చాలా రోజుల తర్వాత చేశాను కదా, బాగుంది కారకారంగా పుల్ల పుల్లగా ఈ కాలీఫ్లవర్ ఆవకాయ. మామిడికాయ పప్పు కూడా చేశానండి. చూడండి, పప్పు కూర రోటి పచ్చడి 3 చేస్తే కూడా మళ్ళీ ఆవకాయ వేసుకొనే తింటారు. ఇంకా అది ఉన్న 4 రోజులు అది వేసుకోవాల్సిందే అలాంటి పచ్చళ్ళు ఏమన్నా చేస్తే. ఇంకా మా లంచ్ అయితే ఈ విధంగా సింపుల్గా పప్పు కూర పచ్చడితోటైతే కంప్లీట్ అవుతుందండి. ఇంకా భోజనాలు చేసేసిన తర్వాత కాసేపు నేనైతే ఏదైనా వీడియో ఎడిట్ చేసుకునేది ఉంటే చేసుకుంటాను, లేదా లేకపోతే ఒక షార్ట్ వీడియో పెట్టాలన్నా ఇలాంటి ఫోన్లో కొంచెం నా పనులు ఏమన్నా ఎడిటింగ్ పనులు ఉంటే చూసుకుంటాను, లేదా కాసేపు నడుం వాలుస్తాను. అంటే పడుకోను, నార్మల్గా కాస్త రెస్ట్ తీసుకున్నట్టుగా పడుకుంటాను కాసేపు, లేదా టీవీ చూస్తాను, ఇంకేవో బట్టలు మడత పెట్టుకోవడమో ఇలా చిన్న చిన్న పనులు ఏమన్నా చేసుకుంటాను. ఇంకా సాయంత్రం అయ్యింది ఈలోపు సరే స్టవ్ మీద టీ పెట్టేసేసి వచ్చి కొంచెం బియ్యము కొన్ని బాగు చేసుకునే ఉన్నాయండి, ఇంకా అవైతే బాగు చేసేస్తున్నాను. అందులో ఏంటంటే ఏమీ లేవు, మట్టి రాళ్ళు అట్లా ఏం లేవు, కానీ కొన్ని వడ్లు కలిసాయి అందులో. ఆ వడ్లు ఉండడం వల్ల ఏంటంటే అన్నం వండిన తర్వాత పిల్లలు తినేటప్పుడు కొంచెం ఇబ్బంది పడుతున్నారు. ఇంకా అందుకు కాస్త ఏరేసేసి రెడీగా పెట్టుకుంటే ఉదయం పూట చాలా హడావిడిగా ఉంటూ ఉంటుంది కదా అని చెప్పి కాస్త ఖాళీ ఉన్నప్పుడు ఇంక ఇదొక ఇలాంటి పనులు కూడా ఉంటాయి కదా, ఇంక ఇవాళ అయితే ఈ పని పెట్టుకున్నాను. ఇగో ఈ విధంగా ఒక బియ్యం సంచిని అయితే కట్ చేసి పెట్టుకున్నాను, ఇలా ఏదైనా ఎండబెట్టుకోవడానికి కానీ లేకపోతే ఏమైనా ఇలా బాగు చేసుకునేటప్పుడు వేసుకోవడానికి అన్నట్టుగా ఒక బియ్యం సంచిని కట్ చేసి పెట్టాను. ఆ సంచి మీద బియ్యం వేసేసి కొంచెం సేపు అంటే గాలి వెలుతురు ఉంది కదా, కాసేపు ఆరబెట్టినట్టుగా చేసేసి ఇంకా శుభ్రంగా చెరిగేసి ఆ వడ్లన్నీ కూడా ఏరేసేస్తున్నాను. ఇదిగోండి ఏమీ లేవు, మంచివే బియ్యం అన్నీ కూడా, కాకపోతే వడ్లు కలిసాయి. ఆ కవర్ అనేది చిరిగిపోయింది, అది తీయడంలో కాసిన్ని వడ్లు ఇందులో పడిపోయాయి, దానివల్ల ఇంకా అన్నీ ఏరాల్సి వచ్చింది. సరే నేనే మిస్టేక్ చేశాను కాబట్టి పనిష్మెంట్ నాకే ఇక్కడ. ఇంకా అవన్నీ కూడా ఏరేసేసి బియ్యం అన్నీ కూడా బాగు చేసి చెరిగేసి శుభ్రంగా బకెట్లో అయితే వేసి పెట్టేసేసుకుంటున్నాను. ఇంకా ఈలోపు మా వారు గుడికి వెళ్ళే టైం కూడా అయిపోయింది. ఇంకా ఆయన కూడా చకచక రెడీ అయిపోయారు. టీ పెట్టాను కదా, ఇంకా ఆయనకి టీ ఇచ్చేస్తే తాగేసేసి ఇంకా ఆయన గుడికి అయితే బయలుదేరుతున్నారండి. ఈ సామాన్లు అన్నీ కూడా తీసి పెట్టాను బయట, కొన్ని ఎక్స్ట్రా ఉన్న సామాన్లన్నీ కూడా తీసేసాను. కొన్ని కొన్ని పాతవి అంచులు విరిగిపోయినవి ఇలాంటివన్నీ కూడా తీసి పెట్టాను. ఇవన్నీ ఇచ్చేసి షాప్లో ఎంత అమౌంట్ వస్తుందో చూసుకొని నేను ఒక ఐటెం అయితే అనుకుంటున్నాను, అది తెచ్చుకోవాలి. మా వారేమో ఈరోజు తీసుకెళ్తాను రేపు తీసుకెళ్తాను అని చెప్పి నెగ్లెక్ట్ చేస్తున్నారు. ఈరోజు ఎలాగైనా వచ్చి తీసుకెళ్తాను అని మాట ఇచ్చారు. మరి ఎంతవరకు అది చేయగలరో అమలు పరుస్తారో తెలియదండి. నెక్స్ట్ వీడియోలో తప్పకుండా మీతో నేను షేర్ చేస్తాను అవి ఇచ్చేసి నేను ఏం కొనుక్కున్నాను అనేది. ఇంకా ఈరోజు వీడియో అయితే ఇదేనండి. ఇంకా ఆయనేమో సాయంత్రం గుడికి బయలుదేరుతున్నారు, నేనేమో ఈ పనులన్నీ పూర్తి చేసేసుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. రేపు ఇంకో వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. Bye bye.